కబ్జాకోరు గుండెల్లో రైళ్లు పడిగెట్టుతున్నటువంటి హైడ్రా ఇలా పేదవాడు పేదవాడిగా మిగిలిపోవడానికి, పేదోడికి జీవితం నరకప్రాయంగా ఉండడానికి, పేదవాడి బతుకులు చింద్రం చేయడానికి, పేదవాడికి నిలువ నీడ లేకుండా చేయడానికి, దుర్మార్గులకు, లుచ్చాగాళ్లకు, దొంగలకు ఒక అడ్డు అదుపు లేకుండా పోతూ ఉన్న కార్యక్రమం ఏంటంటే అది కబ్జాలు. అడ్డగోలి ధన సంపద చేస్తూ ఆ ధన సంపదను ఊర్లకు అంతటా పారవేస్తూ, అంతటా భూములు కొంటూ, భూములు, కార్లు, బంగారాలు, ఫామ్ హౌజులు, వజ్రాలు, వైడూర్యాలు అడ్డగోలే కొంటూ పైకెళ్ళి ఆకాశములకెళ్ళి ఊడిపడ్డట్టు బిల్డప్పులు ఇచ్చేటువంటి లుచ్చా కబ్జాకోరులకు అందరికీ ముఖం మీద ఉంచేదే ఈ హైడ్రా. హైడ్రా పని అదొక్కటే కాదు. ఎవడైతే ఇయల్లా అంటే కొజ్జలను నేను గౌరవిస్తా ఖచ్చితంగా, కానీ ఒక కోపంతో ఆవేశంతో మాట్లాడినప్పుడే వాడతాం తప్ప కొజ్జల మీద కూడా మేము, ఎందుకంటే వాళ్ళ జీవితం వాళ్ళ చేతిలో లేదు, అది ఆ ప్రకృతి వైపరీత్యంగా అంటారా లేదంటే గాడ్ గిఫ్ట్ అని నేను దాన్ని దలుచుకు పోదలుచుకొని, ఎవడెవడైతే కొజ్జనా కొడుకులు పేదల యొక్క ఇండ్లు కూలిపోతున్నాయన్న సాకు చూపించి హైడ్రా మీద దుమ్మెత్తి పోస్తా ఉన్నారో, హైడ్రా హైదరాబాద్కు అవసరం లేదంటా ఉన్నారో, వాళ్ళంతా భవిష్యత్ తరాలను నరకం అయితే మాకేంటి, హైదరాబాద్ భవిష్యత్తు ఒక 10 ఏళ్ల తర్వాత పూర్తి ఆక్రమణల ద్వారా పూర్తిగా ఆక్రమించబడిన తర్వాత ఈ హైదరాబాద్ నగరంలో, ఈ హైదరాబాద్ వెలుపల ఒక 50 కిలోమీటర్ల పైన కురిసినటువంటి వర్షపు నీరు ఎటుపోవాలి? ఎప్పుడో ఒక రోజు, ఎన్నడో ఒక నాడు ఈ కబ్జలు, ఈ బఫర్ జోన్లు, ఈ ఎఫ్టీఎల్, ఈ పూర్తి నాలాల ఆక్రమణల ఫలితంగా ఏనాడో ఒకనాడు హైదరాబాద్ జనాలను, హైదరాబాదులో నివసిస్తున్నటువంటి నిద్రపోతున్నటువంటి ప్రజలను, ప్రాణాలను నెలకొల్పే, ప్రాణాలను తీసే, ప్రాణాలను మింగేసేటువంటి రాక్షసే ఈ కబ్జా కోరుతనం. ఖచ్చితంగా ఈ ఎఫ్టీఎల్లను, ఈ నాలాలను, ఈ బఫర్ జోన్లను కబ్జాకోరులు ఖతం చేయడం వల్ల, కబ్జా చేయడం వల్ల వచ్చే 10 సంవత్సరాల పైబడిన తర్వాత రాబోయే విపత్తుకు కాపలదారుడు ఎవడు? రాబోయే విపత్తును, రాబోయే ప్రాణ నష్టాన్ని, రాబోయే దౌర్భాగ్యమైనటువంటి దుర్మార్గమైన దుర్గంధంతో కూడినటువంటి వేసవి తాపములో మొన్న మేల జూన్లో చూసినాం, మంట మండడమే తప్ప ఇంకోటి లేదు. అంతా బయోడైవర్సిటీ చాలా ఘోరమైన పరిస్థితిలో హైదరాబాద్ ఏర్పడ్డది. కారణం కబ్జా కోరులు. ఇలా కొంతమంది పేదలు తమ ఆస్తులను, తమ ఇండ్లను కోల్పోతున్నప్పుడు వాళ్ళు రోధిస్తూ ఉన్నారు. ఎస్, వాళ్ళ రోదనకు ఒక అర్థం ఉంది. పేదరికవాడు, పేదవాడు తన ఇల్లు పోతే ఏడుస్తూ ఉంటాడు. కానీ కబ్జాకోరులు సరే ఆ పేదలను కాపాడుకున్నటువంటి బాధ్యత ఇక్కడ బాధ్యతాయుతమైనటువంటి ప్రభుత్వం పైన ఉంది. ఎవరికైతే నిజమైన పేదలకి ఇండ్లు పోయినాయో, ఎవరైతే నిజమైనటువంటి పేదలు ఇలా అల్లాడుతున్నో వాళ్ళందరికీ హైడ్రా ఖచ్చితంగా ఒక లెక్కలు చేసుకోవాల్సిందే. లెక్కలు లెక్క పెట్టుకొని వాళ్ళకి ఖచ్చితంగా కాపాడుకునే బాధ్యత ఈ ప్రభుత్వం పైన ఎంతైనా ఉంది. అది పక్కకు పెడితే ఇలా పేదలు ఏడుస్తున్నారని కొన్ని టీవీ ఛానళ్ళు అడ్డగోలుగా ఒక ముఖ్యమంత్రిని, హైడ్రాను పట్టుకొని నోటికొచ్చిన కూతలు కూస్తున్నటువంటి కొజ్జలకు AVM నుంచి స్ట్రాంగ్ వార్నింగ్ చేస్తా ఉన్నా. మీరు మొగోళ్ళు అయితే, మీకు దమ్ముంటే, మీకు సీమనెత్తురుంటే హైడ్రా వల్ల నష్టాలు చెప్పండి, హైడ్రా వద్దని చెప్పండి, హైడ్రాకు మేము వ్యతిరేకమని చెప్పండి. మిమ్మల్ని ప్రజలు చెప్పుతోని కొడతారా, మిమ్మల్ని ఏం చేస్తారో తేల్చుకోండి. అట్లా కాకుండా పేదలను అడ్డు పెట్టుకొని ఇలా కొన్ని యూట్యూబ్ ఛానళ్ళ ద్వారా, కొన్ని కాదు మ్యాక్సిమం యూట్యూబ్ ఛానళ్ళు ఏవైతే ఉన్నాయో అవి ఇలా ఒక ఆట ఆడుకుంటా ఉన్నాయి. ఇది వీటిని ఎందుకు ఈ విధమైనటువంటి భవిష్యత్తును ఊహించలేరా? భవిష్యత్తులో ఈ కబ్జాల వల్ల, ఈ దుర్మార్గుల అడ్డగోలి కట్టడాల వల్ల ఏమి జరుగుతుందో మీకు తెలియదా? ఈ కబ్జాలు చేయడం వల్ల కబ్జా చేసినటువంటి లుచ్చాగాడు హీరోలాగా ఉండి ఆ కబ్జాల్లో కొని ఆ కబ్జాల్లో ఇరుక్కపోయి, లేదంటే ఉద్యోగం లేక, చేసుకోనిక పని లేక, ఆస్తులు లేక, అంతస్తు లేక నిర్వీర్యమవుతున్నటువంటి పేద బతుకులకు చింద్రమైపోవడానికి ఈ కబ్జాకోరులు కూడా కారణమే.